హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Brahmamudi November నాలుగు ఎపిసోడ్ ఉత్కంఠభరితంగా సాగింది. రాహుల్, కుయిలీ, రాజ్, కావ్యల మధ్య కథనం ఆసక్తి రేపింది. గోల్డ్ బాబు ఎంట్రీతో రాహుల్ కళ్ళు ఎలా తెరుచుకున్నాయి? కంపెనీకి కోట్ల నష్టం ఎలా వాటిల్లింది? ఈ ఎపిసోడ్ పూర్తి వివరాలు తెలుసుకోండి. బ్రహ్మముడి మంగళవారం ఎపిసోడ్ మొత్తం రాహుల్, కుయిలీ, రాజ్, కావ్య చుట్టే తిరిగింది. అయితే చివరికి గోల్డ్ బాబు ఎంట్రీతో రాహుల్ కళ్ళు తెరుచుకుంటాయి. ఆ తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూడండి. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు అంటే ఎనిమిది వందల అరవై తొమ్మిదో ఎపిసోడ్లో రాజ్, కావ్య మారువేషాల్లో రాహుల్ కళ్ళు తెరిపించే ప్రయత్నం చూడొచ్చు. అటు వాళ్లను ఆ ఇంట్లో నుంచి వెనక్కి తీసుకురావడానికి రుద్రాణి కొత్త ప్లాన్ వేస్తుంది. దీంతో కంపెనీకి కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, కుయిలీ, రాహుల్తో ఆడుకున్న రాజ్, కావ్య సీన్లోకి గోల్డ్ బాబు ఎంట్రీ. కుయిలీని లైన్లో పెట్టిన గోల్డ్ బాబు రుద్రానికి ఫోన్ చేసిన రాహుల్. కొత్త ప్లాన్ గోల్డ్ బాబుతో రాజ్, కావ్య గేమ్. ఇటు ఆఫీసులో రుద్రాణి ప్లాన్ వర్కౌట్ అయి ఆ ఫైల్ కనిపించకుండా పోతుంది. దీంతో పిఏ కంగారు పడుతూ రాజ్, కావ్యలకు ఫోన్ చేసినా కలవదు. దీంతో సుభాష్కు ఫోన్ చేసి అసలు విషయానికి చెబుతుంది. మరో గంటలోనే మీటింగ్ ఉందని అనడంతో ఇంట్లో వాళ్లందరూ కంగారు పడతారు. కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడుతుంది. అటు కుయిలీ మెల్లగా గోల్డ్బాబు ట్రాప్లో పడిపోయి అతనితో బెడ్రూంలో సెటిలవుతుంది. అది చూసిన రాహుల్ ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. దీంతో కుయిలీ కేరాఫ్ కోట్లు కాదు కేరాఫ్ ఫుట్పాత్ అని రాజ్, కావ్య ఆమె నిజస్వరూపాన్ని రాహుల్ ముందు బయటపెడతారు. అక్కడితో బ్రహ్మముడి ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ బ్రహ్మముడి ఎపిసోడ్తో రాహుల్ నిజం తెలుసుకుని కుయిలీని దూరం పెట్టాడు. రుద్రాణి ప్లాన్తో కంపెనీకి పెద్ద నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడింది. తదుపరి ఎపిసోడ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.